ఏదైనా మంచికో చెడుకో ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా శాంతి కలుగును గాకనే దీవించండి. అర్థమైందా? మీరు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అంత మంచి జరగాలని దీవించండి. మనం దీవించే దీవెన అంత గొప్పది. అందుకే దేవుని బిడ్డలంగా, దేవుణ్ణి అంగీకరించినటువంటి విశ్వాసులంగా మన నోటి నుండి మంచే రావాలి. అందుకే నేను చెప్పాను, క్రీస్తుని పోలి జీవించే విశ్వాసులుగా మనం ఉండాలి. అప్పుడు మన శాంతి, మనం పొందుకోవలసిన శాంతి ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. ఆ శాంతిని మనం పొందుకోవాలి. మొదటి పట్టణంలో నిరాశలో ఉన్నటువంటి వాళ్లకు మీకు శాంతి లభిస్తుంది, అభ్యుదయం వస్తుంది, వర సంపద వస్తుందని యెషయా ప్రవక్త ద్వారా దీవించాడు. మీరు శాంతిని పొందుకుంటారు, మీరు నిరాశ పడవద్దు అని యెషయా ప్రవక్త దీవించాడు. అలాగే ప్రభువు కూడా సువిశేష పట్టణంలో నిరాశ పడవద్దు, మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీరు ఏం తినాలా ఏం త్రాగాలనేటువంటి దాని గురించి చింత.